Praise the lord. అందరికీ వందనాలు దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో. Praise the Lord in the name of Jesus and welcome to this wonderful day. మరొక దినానికి మీ అందరికి స్వాగతం. ఈరోజు మరి మనము చూసుకున్నట్లయితే దేవుని ప్రియ సంగమ మరియు సహోదరి సహోదరుడా, కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం నుంచి 116వ వచనం ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. అందరి దగ్గర బైబిల్ ఉన్నచో మరి సో తెరచి చూడగలరని మనవి. అలాగే మరి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. దేవా, మీకు వందనాలు. యేసుక్రీస్తు ప్రభువా, మీకు స్తోత్రాలు తండ్రి. తండ్రి, మరొక దినం తండ్రి, ఇదిగో మా ఆయుష్ను పొడిగించి మరి మమ్మల్ని ఈ విధంగా మీ వాక్యంలో తండ్రి, మరి తండ్రి ఇదిగో తేలేలా మమ్మల్ని చేస్తున్న మీ విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్య, మీకు మరొకసారి thank you చెప్పుకుంటున్నాం ప్రభువా. యేసయ్య, మరి మాతో మాట్లాడమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. Thank you Lord, thank you. చూసుకున్నట్లయితే మనం ఈరోజు వాక్యాన్ని పరిశీలన చేద్దాం. నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము, నా ఆశ భంగమై నేను సిగ్గునొందక యుందునుగాక. హల్లెలూయా. ఈరోజు మరి ఆ అలనాటి భక్తుడు మరియు దేవుని సన్నిధిలో ఏమంటాడు? ఫస్ట్ క్వశ్చన్ ఏమంటాడంటే, నేను బ్రతుకున్నట్లు ఈరోజు నేను సజీవుల లెక్కలో ఉండేలాగా, నా ఆయుష్ పోకుండా ఉండేలాగా నీ మాట చొప్పున నన్ను ఆదుకొను ప్రభువా. మీరైతే నాకు ఏదైతే మాట ఇచ్చారో మరి ఆ మాట నన్ను ఆదుకో ప్రభువా. నన్ను ఆదుకునేటోడు ఎవరు లేరు మరి బయట. ప్లీజ్ తండ్రి, మీరు తప్ప నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు, నన్ను స్వస్థపరిచేవారు మీరే అని దేవుని సన్నిధిలో మరి బతిమలాడుతాడు. అలాగే నా ఆశ భంగమై నేను సిగ్గునొందగా యుందునుగాక. నాకైతే ఏదైతే ఆశ ఉందో నీ మీలో ఎదగాలని ఆశ, నేను మరి నీ నుంచి తప్పిపోవద్దు, నేను ప్రతిసారి ఎల్లప్పుడూ మరి నా తుది శ్వాస వరకు నీలోనే ఉండాలి, నేను చెడు మార్గాలలో పోవద్దు, దుష్టులకు దూరంగా ఉండాలి అని నా ఆశ భంగమై పోకుండా, నేను అంటే నా ఆశ భంగమై పోవద్దు, నేను సిగ్గునొందద్దు అని అంటాడు. అందరి మధ్య మరి నేను సిగ్గుపడద్దు, అంటే నేను నా పరువు పోవద్దు ప్రభువా, నేను బయటికి పోయి మళ్ళా నేను అన్యుల మళ్ళా ప్రభు మరి నేను బయట ప్రపంచానికి లోనైతే మరి ఆ తర్వాత మరి అంటారు ఏమైంది, ఇదేనా మీ భక్తి అని అంటారు. అలాంటివి కావద్దు ప్రభువా, నా ఆశ భంగమై నేను సిగ్గునొందక యుందును గాక అంటాడు. చూడండి ఇక్కడ, నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నేను బ్రతికేలా నీ వాక్కు ప్రకారం నన్ను ఆదుకొనుము, నన్ను ఆదుకో ప్రభు అని శరణు కోరుతాడు. నా ఆశ భంగమై అంటే నా ఆశాభావం నా లోపల ఏదైతే బాగుందో, నా ఆశాభంగమై నా ఆశాభావము విషయంలో నేను సిగ్గునొందక, నాకు సిగ్గు ఉందును గాక, నాకు సిగ్గు అనేది కలగనీయకు ప్రభువా అని అంటండి ఈరోజు. చూడండి ఎంత గొప్ప విషయం. మరి మన పరిస్థితి ఏంది ఈరోజు? మరి మనం కూడా ఈరోజు ఆ యొక్క గొప్ప భక్తుని వలె మరి మనం కూడా ప్రార్థన చేద్దామా? ప్రభువా, మరి తండ్రి, ఇదిగో తండ్రి, మరి నేను బ్రతికేలాగా మరి తండ్రి ఇదిగో నన్ను ఆదుకో, నీ మాట చొప్పున ఆదుకో ప్రభు. అలాగే నా ఆశ భంగమై నేను సిగ్గునందక ఎందునుగాక, నన్ను నా ఆశాభావం విషయంలో మరి ప్రభువా నాకు సిగ్గు కలగనీయకని ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మరి దేవుడు ఈ వాక్యం ద్వారా ఈరోజు నీతో మాట్లాడాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.